ఉక్కు కర్మాగారం నిర్మించాలని కోరుతూ కడప జిల్లా ప్రొద్దుటూరులో భారీ ప్రదర్శన నిర్వహించారు. స్టీల్ ప్లాంట్ సాధన సమితి ఆధ్వర్యంలో పట్టణంలోని పుట్టపర్తి సర్కిల్ వద్ద బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్టణంలోని విద్యార్థులు, ప్రజలు, వ్యాపార సంఘాలు, ప్రజలు భారీగా తరలివచ్చారు. ఉక్కు కర్మాగారం సాధించే వరకు ఉద్యమం కొనసాగిస్తామని నినదించారు.
సార్ మాట్లాడారు సార్. మల్లికార్జున సార్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. పెట్టడానికి.
ఎన్నో ఏళ్లుగా ఈ పరిపాలనా వ్యవస్థ ఏర్పడినప్పటి నుండి జరుగుతుంది. రాయలసీమ ప్రాంతంలో
మరి ఏం చేయాలి ఈరోజు? పెద్దలకు
ఇది ఒక సమూహం. ఈ రోజు మీరు చూశారు, ప్రొద్దుటూరు టౌన్ లో వేల మంది విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చారంటే వాళ్ళ కడుపులో ఆకలి, వాళ్లకు గుండె మండి ఈ రోజు వాళ్ళు ఉద్యమం బాట పట్టారు. దయచేసి పాలకులారా, ప్రతిపక్ష వాళ్ళకైనా ఒకటే విజ్ఞప్తి చేస్తానా, అయ్యా ఇవాళ మా కడప జిల్లాలో తినేదానికి తిండి లేదు, తాగేదానికి నీళ్లు లేవు. దయచేసి మీరు ఆలోచన చేయండి. త్వరగా మాకు ఉక్కు ఫ్యాక్టరీని ఇస్తే ఈ కడప జిల్లా, ఈ రాయలసీమ ఒక సస్యశ్యామలమయ్యి తర్వాత ప్రాజెక్టులు పూర్తయి ముప్పై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, లక్ష కుటుంబాలు పరోక్షంగా బాగుపడతాయి. ఒక ఉక్కు పరిశ్రమ వస్తే అనుసంధానమైన పరిశ్రమలు దాదాపుగా నలభై నుంచి యాభై పెద్ద తరహా పరిశ్రమలు వస్తాయి. మరి ఇవన్నీ వస్తే ఈ ప్రాంతంలో లక్ష ఉద్యోగాలు వస్తాయి. మరి మా రాయలసీమ బిడ్డలు బాగుపడతారు.